Hi friends, welcome back to our channel. Friends, చాలామంది ఎదురు చూస్తున్నటువంటి టెట్కి సంబంధించిన ఫలితాలు అనేటువంటి మనకు రిలీజ్ కావడం జరిగింది. ఫ్రెండ్స్, విద్యాశాఖ అధికారులు ఎలక్షన్ కమిషన్కి సంబంధించి మనకు ఒక లేఖ అనేది నిన్న ఉదయం తెలపడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ యొక్క టీచర్ ఎలిజిబుల్ టెస్ట్కు సంబంధించిన టెస్ట్ ఉంది కదా, దానికి సంబంధించినటువంటి ఫలితాలు అయితే మనకు విడుదల కావడం జరిగింది. ఫ్రెండ్స్, వీటికి మీరు మొబైల్ ఫోన్ ద్వారా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, అందరి దగ్గర సిస్టమ్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ ఏముండవు కదా, మీరు మొబైల్ ఫోన్ ద్వారా ఈజీగా టెట్ యొక్క ఫలితాలు చెక్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ యొక్క ఫలితాల్లో కొన్ని మార్పులు అయితే జరిగాయట. మనం ఈ యొక్క వెబ్సైట్లోనే క్లియర్గా చూడొచ్చు. మీ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఈజీ ప్రాసెస్ అనేది మనకి ఇచ్చారు. అలాగే మీ రెస్పాన్స్ షీట్ని కూడా సింపుల్గానే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఫ్రెండ్స్, మీరు ఈ యొక్క ఫలితాలను చెక్ చేసుకోవడానికి ముందుగా మనకి ఈ యొక్క క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళి ts tet అని ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు ఈ యొక్క టీచర్స్ ఎలిజిబుల్ టెస్ట్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఈ విధంగా మనకి ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఇందులో మనకి క్లియర్గా కనపడుతుంది చూడండి. ఫైనల్కి మనం రాసినటువంటి క్వశ్చన్స్ పేపర్ సంబంధించినటువంటి ఫైనల్కి, దాని తర్వాత ఇక్కడ మీరు చూసుకుంటే టీజీ టెట్కి సంబంధించిన రిజల్ట్, అటువంటి రిజల్ట్ అనేది కూడా క్లియర్గా ఇచ్చారు, మీరు చూడండి. ఫ్రెండ్స్, అక్కడ క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. ఫ్రెండ్స్, మీకు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోగలిగే ఉపయోగపడేటువంటి లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో తీస్తాను. మీరు అక్కడ నుంచి లింక్ పైన క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా ఈ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్, మీరైతే ఇక్కడ కనిపిస్తున్న జనరల్ నెంబర్ లేదా హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. అలాగే పక్కనే ఇక్కడ పేపర్ 1, పేపర్ 2 అనేది సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది అడుగుతున్నారు, అది కూడా ఎంటర్ చేయండి. నెక్స్ట్ దాని తర్వాత మీకు ప్రొసీడ్ పైన క్లిక్ చేయగానే మీకు మీ యొక్క రిజల్ట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఫ్రెండ్స్, మనకి షెడ్యూల్ ప్రకారంగా ఈ యొక్క టీచర్ ఎలిజిబుల్ టెస్ట్కు సంబంధించి అప్డేట్ వస్తూనే ఉన్నాయి కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం పక్కా అని చెప్పొచ్చు. మేబీ ఎలక్షన్ రోల్ వల్ల కొంత టైం అనేది దొరికింది, కానీ మీకు ఉన్నటువంటి ఈ యొక్క మంచి అవకాశాన్ని యూజ్ చేసుకునే టైం వచ్చింది. మీకు నెక్స్ట్ అకాడమీ కల్లా మీరు టీచర్ జాబ్ కొట్టే ఛాన్స్ అయితే పక్కా ఉందని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఫ్రెండ్స్, ఎవరికైతే తక్కువ స్కోర్ వచ్చిందో వారు బాధపడకండి, మళ్ళీ ట్రై చేయండి, మీరు ఖచ్చితంగా జాబ్ అనేది సాధిస్తారు. ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, మే వరకు వెళ్తే మళ్ళీ టెట్ యొక్క అప్డేట్ వచ్చే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఒకవేళ మే నెలలో టెట్కి సంబంధించి వస్తే అందులో మీరు మంచి స్కోర్ సాధిస్తే మీకు జాబ్ అయితే సాధించవచ్చు. మీరు యొక్క అంశాన్ని అయితే తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, మీకు డిఎస్సి కూడా మార్చ్ వరకు మనకి ఒకవేళ ఎలక్షన్ రోల్స్ అయిపోతే మార్చ్ తర్వాత ఎప్పుడైనా కూడా మనకు డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉందని చెప్పొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ అర్థమైంది అనుకుంటాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you friends.